నా మాది కనపడదన్నా. మాది పైకి పెట్టు. ఓకే.
ఓకేనా? మీరన్నా
కొద్దిగా ఎన్నికి పెట్టుకోనా?
పెద్దలు ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన Rajendranath Reddy గారు, కోఆర్డినేటర్ ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారు, లోకల్ ఎమ్మెల్యే రవి గారు, నంద్యాల ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి గారు, ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే నాని గారు, పిపి నాగిరెడ్డి గారు, ఇంకా
ఓకే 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 okay.
లోగో ముందుకు జరుపు, లోగో ముందుకు జరుపు, లోగో ముందుకు జరుపు, ముందుకు జరుపు.
ఎమ్మెల్సీ ఈసాబ్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా, పిపి నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పత్రికా విలేకరులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 27వ తేదీ నుంచి సిద్ధం మీటింగ్ ఇడుపులపాయ నుంచి స్టార్ట్ అయ్యి ప్రొద్దుటూరు అయిపోయిన తర్వాత నైట్ హాల్ట్ మన 28వ తేదీ నంద్యాల టౌన్లో బహిరంగ, అంటే నంద్యాల పార్లమెంట్ సంబంధించిన వరకు సిద్ధం మీటింగ్ ఏర్పాటు చేయడం. అంటే ఎలక్షన్ల క్యాంపెయిన్లో భాగంగా ఈ సిద్ధం అనే దాని మీద కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. కాబట్టి నంద్యాల పార్లమెంట్ సంబంధించిన ఎమ్మెల్యేలతో అందరితో కూడా, ఇన్ఛార్జీలతో అందరితో కూడా మాట్లాడి పెద్ద ఎత్తున మొబిలైజ్ చేయాలి. మనం రాష్ట్ర ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు చేసిన సంక్షేమ పథకాలు అయితేనేమి, ప్రజలు మన మీద మన వెంట ఏ విధంగా ఉన్నారని చూపించడానికే మనం ఈరోజు సిద్ధం మీటింగ్ 28వ తేదీ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మనం ఈ 5 సంవత్సరాల పరిపాలన మనం అంతకుముందు ప్రభుత్వం కంటే ఎలక్షన్లు ఏం హామీలు ఇచ్చినామో అవన్నీ నెరవేర్చినవి. ఆ విషయము ఏదైతే మేనిఫెస్టోలో ఏ విధంగా భగవద్గీత, ఖురాను మనం ఏ విధంగా తీసుకున్నామో బైబిల్గా, అది కూడా ఆ ఉద్దేశంతోనే ఈ 5 సంవత్సరాలు పనిచేస్తామని చెప్పడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. 5 సంవత్సరాలు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా 100కి 95% పైగా అమలు పరిచిన నాయకుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేయడం జరిగింది. కాబట్టి మరొకసారి మళ్ళీ అవకాశం ఇస్తే ఈ రాష్ట్రంలో ప్రజలకు, ఇంకా పేద ప్రజలకు ఏం చేయడానికి అవకాశం ఉంటే అవన్నీ చేస్తామని చెప్పడానికే మన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఆ ఫైనాన్స్ మినిస్టర్ గారు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి అందరం కలిసి ఈ మీటింగ్ సక్సెస్ చేయాలనే ఉద్దేశంతోనే పెద్ద ఎత్తున మనం ప్రజలను మొబిలైజ్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడి మొబిలైజ్ చేసే విధంగా మాకు రాప్తాడు ఏ విధంగా సిద్ధం మీటింగ్ బ్రహ్మాండంగా సక్సెస్ అయిందో అదే తరహాలో జిల్లా లెవెల్లో జరిగే సిద్ధం మీటింగ్ కూడా మొత్తం ఈ జిల్లా లెవెల్లో ఎంతమంది మొబిలైజ్ చేయడానికి అవకాశం ఉందో అంత మొబిలైజ్ చేసి మా అదేవిధంగా రాప్తాడు ఏ విధంగా విజయవంతమైందో అదేవిధంగా విజయవంతం చేయడానికి మేమందరం కూడా కూర్చొని మాట్లాడి ఇవన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలను కూడా కోరేది ఒకటే, నంద్యాల పార్లమెంట్ ప్రజలందరినీ కూడా ఈ మీటింగ్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ సిద్ధం మీటింగ్ కార్యకర్తలు నాయకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి మీటింగ్ విజయవంతం చేయవలసిందిగా వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేశాను. దాంతోపాటు మా క్యాడర్ను మా నాయకులందరినీ కూడా కోరేది ఒకటే, బాగా ప్రిస్టేజ్ తీసుకొని ఈ సిద్ధం మీటింగ్ సక్సెస్ చేయాలని మా వాళ్ళ నాయకులు కార్యకర్తలందరినీ కూడా కోరడం జరుగుతుంది.
Okay okay.
అందరికీ నమస్కారం. ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సమావేశమయ్యేదానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల వారీగా సిద్ధం అనే ఒక కార్యక్రమాన్ని, మహాసభలను పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం పార్టీ. దాంట్లో భాగంగానే నంద్యాలలో కూడా 28వ తారీఖున 4 గంటలకు సాయంత్రం మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు సీనియర్ శాసనసభ్యులు రాంభూపాల్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు ఫైనాన్స్ మినిస్టర్ రాజనాథ్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు శిల్పా రవిచంద్రారెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు విశాఖ గారు కానీ, ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే నాని గారు, మిగతా అబ్జర్వర్స్ కూడా ఇక్కడికి వచ్చినారు. రాజగోపాల్ రెడ్డి, సిపి నాయిరెడ్డి గారు, మిగతా చాలామంది కూడా అబ్జర్వర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీరు ఒక్కసారి ఇడుపులపాయ నుంచి 27వ తారీఖున గౌరవ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు పార్టీ ఆధ్వర్యంలో ఈ సభలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
Thank you.
ఇడుపులపాయ నుంచి ఆ రోజు ఉదయం స్టార్ట్ అయ్యి సాయంత్రం ప్రొద్దుటూరులో 27వ తారీఖు 4 గంటలకు అక్కడ బహిరంగ సభ, పెద్ద సిద్ధం సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆళ్ళగడ్డ సమీపంలో నైట్ హాల్ట్ అక్కడే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నైట్ హాల్ట్ అక్కడే ఉంటారు. అక్కడ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ 28వ తారీఖున నంద్యాలలో డిగ్రీ కాలేజీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఒక బ్రహ్మాండమైన సభ సిద్ధం సభను ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగానే మీరందరూ కూడా ఒక్కసారి చూస్తే ఈ జిల్లాలో నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి బూత్ నుంచి కూడా, ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున మేమందరం కూడా మా బూత్ సిద్ధం, మా గ్రామం సిద్ధం అనే మా నినాదంతో ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రజలను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ 6,480 కిలోమీటర్లు 68 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ రోజు ప్రజల యొక్క కష్టాలు, ఇబ్బందులు తీర్చేదానికి మన గవర్నమెంట్ వస్తానే నవరత్నాలు అమలు చేసి మీకు అండగా ఉంటానని చెప్పడం. ఈరోజు దేశ చరిత్రలో కూడా ఒక్కసారి మనం అందరం కూడా చూస్తే మేనిఫెస్టో ఏ పార్టీ కూడా గతంలో తెలుగుదేశం పార్టీ కూడా ఇచ్చింది మేనిఫెస్టో, బ్రహ్మాండంగా పెద్ద లిస్ట్ ఇచ్చేసింది. కానీ ఎన్నికల కోసం ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకునే దానికే మేనిఫెస్టోలు ప్రకటించినారు తప్ప అమలు చేసిన పరిస్థితి ఎక్కడా లేదు. దాంట్లో కూడా 40% కూడా వాగ్దానాలు కూడా అమలు చేసిన పరిస్థితి ఎక్కడ లేదు. ఈరోజు దేశ చరిత్రలో మేనిఫెస్టో ఇచ్చిన మేనిఫెస్టో 100కి 100% అమలు చేసినటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వంలో అన్నీ కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నవరత్నాల్లో అమలు చేసి పేదవాళ్ళకు సంక్షేమం కానీ, పేదవాడి విద్య కోసం కానీ, పేదవాడి భవిష్యత్తు కోసం కానీ, ఆరోగ్యం పట్ల కానీ బ్రహ్మాండంగా నాడు నేడు కార్యక్రమాలు చేసి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి బ్రహ్మాండమైన ఒక మంచి పరిపాలన అందించి ప్రజలకు ఆదరాభిమానాలతో ప్రజల ఆదరాభిమానాన్ని, ప్రజల యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని చూరగొన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా చూసింటారు. రాయలసీమ ప్రాంతానికి సంబంధించి రాప్తాడులో జరిగినటువంటి సిద్ధం మీటింగ్ ఒక్కసారి పిలిపిస్తే లక్షలాదిగా 10 లక్షలకు పైన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆ రోజు మీరు చూస్తే ఎంతో ఉత్సాహంగా ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, మేము సిద్ధంగా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ఆయన పరిపాలనే కావాలని ప్రజలు కోరుకున్న విధానాన్ని వాళ్ళు వ్యక్తపరిచిన వాళ్ళ ఉత్సాహాన్ని కానీ చూస్తే మనకు ఆ మీటింగ్లో రాప్తాడులో మనం చూసాం. అంతే ఉత్సాహంతో అంతే కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ఈ నంద్యాలలో జరిగేటువంటి సిద్ధం మీటింగ్ను విజయవంతం చేయాలని చెప్పి ప్రతి నాయకుడు, కార్యకర్తను ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున హాజరై మన నాయకుడు చెప్పేటువంటి చేసిన కార్యక్రమాలు కానీ రాబోయే భవిష్యత్తులో కూడా మళ్ళీ ఏం చేస్తామనేది కూడా మనం ఆ ప్రజలకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కోరుతా ఉన్నాం.
చిన్న టేకు పాణ్యము సంబంధించి మళ్ళా సిద్ధం సభ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎమ్మిగనూరులో, కర్నూలుకు సంబంధించి కర్నూలు పార్లమెంట్, కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి సిద్ధం మీటింగ్ ఎమ్మిగనూరులో సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా కోరుతా ఉన్నాం. 29వ తారీఖు 4 గంటలకు జరిగేటువంటి ఎమ్మిగనూరులో జరిగేటువంటి సిద్ధం బహిరంగ సభను కూడా గౌరవ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు పార్టీ ఆధ్వర్యంలో అక్కడ సభ నిర్వహించడం జరుగుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహిస్తున్నారు కాబట్టి ఎమ్మిగనూరులో జరిగే 29వ తారీఖు సభను కూడా విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. 4వ తారీఖు సాయంత్రం 4 గంటలకు నంద్యాలలో సిద్ధం సభ జరుగుతుంది.